ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సారథ్యంలో రాష్ట్రంలో అధికారంలో ఉన్న తెలుగుదేశం, Janasena, భారతీయ జనతా పార్టీ సంకీర్ణ కూటమి ప్రభుత్వం మరో పథకానికి మంగళం పాడిందా అంటే అవుననే సమాధానమే వినిపిస్తుంది. తాజాగా కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ చేసిన వ్యాఖ్యలే దీనికి నిదర్శనం. కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న ఆయుష్మాన్ భారత్ కార్డును అందరూ తీసుకునేలా చర్యలు చేపడతామంటూ పెమ్మసాని చంద్రశేఖర్ స్పష్టం చేసిన ఓ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. Aarogya Sri కార్డు తరహాలోనే ఆయుష్మాన్ భారత్ను వినియోగించుకోవచ్చని, Aarogya Sri పథకాన్ని అమలు చేయడానికి అవసరమైనన్ని డబ్బులు లేవని పెమ్మసాని తేల్చి చెప్పారు. ఈ పథకం కింద ఆసుపత్రులకు బిల్లులు కూడా రావట్లేదని స్పష్టం చేశారు. రోగులకు ట్రీట్మెంట్ కూడా జరగట్లేదని అన్నారు. పెమ్మసాని చేసిన ఈ వ్యాఖ్యల పట్ల ప్రదేశ్ Congress కమిటీ అధినేత్రి Ys Sharmila ఘాటుగా స్పందించారు. Aarogya Sri TDP కి చెందిన కేంద్ర మంత్రి పెమ్మసాని చేసిన వ్యాఖ్యల వల్లే అనేక అనుమానాలు కలుగుతున్నాయని అన్నారు. ఆయుష్మాన్ భారత్ కార్డులు ప్రతి ఒక్కరూ తీసుకోవాలి అంటే ఇక రాష్ట్రంలో Aarogya Sri లేనట్టేనా అని ప్రశ్నించారు. ఆయుష్మాన్ పథకమే ఇక అమలు చేయాలి అనుకుంటున్నారా అంటూ చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ప్రభుత్వాన్ని నిలదీశారు. Aarogya Sri నిలిపివేసే ఆలోచన కూటమి సర్కార్కి ఉందా? అందుకే పథకానికి నిధులు ఇవ్వకుండా నిర్వీర్యం చేస్తున్నారా? పెండింగ్లో ఉన్న బకాయిల చెల్లింపుపై ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారంటూ షర్మిల ప్రశ్నల వర్షాన్ని కురిపించారు. ఆయుష్మాన్ కింద కేంద్రం ఇచ్చే ఐదు లక్షల రూపాయలతోనే సరిపెడితే మరి రాష్ట్రం ఇచ్చేది ఏమీ లేదా అంటూ మండిపడ్డారు. Aarogya Sri కింద ఇక వైద్యం లేదని చెప్పకనే చెప్పినట్లయిందని ఆరోపించారు షర్మిల. గత YSRCP ప్రభుత్వం పదహారు వందల కోట్ల రూపాయల బకాయిలను పెట్టిందని, దీనివల్ల Aarogya Sri కింద ట్రీట్మెంట్ ఇవ్వడానికి ఆసుపత్రులు ముందుకు రావట్లేదని అన్నారు. ఇప్పుడు TDP కేంద్ర మంత్రి మాటలు ఈ పథకం అమలుకే పొగపెట్టేలా ఉన్నాయని షర్మిల ధ్వజమెత్తారు. దీనికి చంద్రబాబు, పవన్ కళ్యాణ్ వెంటనే సమాధానం చెప్పాలంటూ డిమాండ్ చేశారు. Aarogya Sri డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి ప్రవేశపెట్టిన అద్భుత పథకమని, పేద కుటుంబాలకు పునర్జన్మ ఇచ్చిందని గుర్తు చేశారు. ఎంతటి జబ్బు చేసినా ప్రాణానికి భరోసా ఇచ్చిన పథకంగా అభివర్ణించారు. కేంద్రం అమలు చేస్తున్న ఆయుష్మాన్ భారత్కు కూడా ఆరోగ్యశ్రీనే ఆదర్శమని, అలాంటి పథకాన్ని నీరుగార్చాలని చూస్తే సహించబోమని షర్మిల హెచ్చరించారు. ఆరోగ్యశ్రీపై వెంటనే కూటమి సర్కార్ క్లారిటీ ఇవ్వాలని కోరారు. పెండింగ్లో ఉన్న పదహారు వందల కోట్ల రూపాయల బకాయిలు వెంటనే విడుదల చేయాలని, పథకానికి ఏ లోటు లేకుండా అమలు చేయాలని Congress పార్టీ పక్షాన డిమాండ్ చేశారు.